అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ అని మంచి మాట అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పబోయే మాటలు మంచి మాటలు అయితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంకా ఈరోజు విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో TDP కూటమి ఘన విజయం సాధించింది. నేను అంటే ఘన విజయం సాధించింది, కానీ నేను అనుకున్నది 175కి 170 స్థానాలను వైసీపీ ఓడిపోతుంది అనుకున్నాను. కానీ అది కాస్త ఒక 11 సీట్లకేమో వచ్చి ఆగింది. 11 సీట్లు YSRCP పార్టీ గెలిచింది. నేను అది కూడా జీరో గెలాలనుకున్నాను, కానీ అంత మాత్రం గెలిచేశారు. అయినా కానీ TDP ఘన విజయం సాధించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే నువ్వు 23 సీట్లు 2019 23 సీట్లలో ఉన్నటువంటి TDP పార్టీ ఇప్పుడు కూటమిగా ఏర్పడినందువల్ల 160 స్థానాలు కూటమి అందరు కలిపి ఘన విజయమే ఇది. చరిత్రలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఘన విజయం ఇది. ఓకే, అది అలా ఉంటే నేను వైసీపీకి ఒక్క సీటు కూడా రాకూడదని కోరుకున్నాను, కానీ 11 సీట్లు అయితే వచ్చాయి. అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే, మరి YSRCP పార్టీ పరిపాలన ఎలా సాగిందని ఈ 5 సంవత్సరాల్లో అందరికీ తెలిసే ఉంటుంది మన. అందువల్లనే అంత ఘోరమైన ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఎంత అవినీతి, ఎంత అక్రమాలు, అరాచకాలు, ఒక రకంగా చెప్పాలంటే రాక్షస పాలన అని చెప్పచ్చు మనం. పూర్వకాలంలో రాక్షసులు పరిపాలించేవాళ్ళు కొంతమంది. అంటే రాక్షసులు ఈ పరిపాలించే వాళ్ళకు కూడా రాక్షసుల నుండి భయము, ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు రాక్షసులు. దానికంటే ఘోరమైనటువంటి పరిపాలన ఈ YSRCP పరిపాలన ఈ జరిగినటువంటి 5 సంవత్సరాలు ఆ పాలన నుండి విముక్తి అయితే వచ్చింది. కానీ ఇంత అవినీతి చేసినా, ఇంత అన్ని అరాచకాలు, అక్రమాలు, అవినీతి ఇంత చేసినా కానీ ఇంకో 11 సీట్లు అయితే ఇచ్చారు. దానికి తోడుగా అంటే 40% ఓటింగ్ శాతం ఉంది YSRCP పార్టీకి. అంటే అవినీతిని, అక్రమాలని, అరాచకాలను ప్రోత్సహించేవారు ఇంకా 140 మంది ఉన్నారు. YSRCP పార్టీకి ఓటు వేయడం అంటే అరాచకాన్ని, అవినీతిని, అక్రమాలని ప్రోత్సహించడమే లెక్క. ఎందుకంటే వాళ్ళు అదే YSRCP పార్టీ అంటే అక్రమాలకి, అరాచకాలు, అక్రమాలు, అవినీతి, అదొక AAA పార్టీ. అరాచకాలు, అక్రమాలు, అవినీతి పార్టీ అది. అలాంటి పార్టీకి ఓటు వేసినారంటే తప్పనిసరిగా వాళ్ళు అవినీతిని ఎంకరేజ్ చేసినట్లే, అక్రమాలను ఎంకరేజ్ చేస్తున్నట్లే, అరాచకాలను ఎంకరేజ్ చేసినట్టే. అంటే 40% అంటే దగ్గర దగ్గరగా 3,30,00,000 ఓట్లు పోలైనాయంటే 40% అంటే దగ్గర దగ్గరగా 1,30,00,000, 1,40,00,000 మంది అంటే వాళ్ళు చేసే అవినీతిని ఎంకరేజ్ చేస్తున్నారు. అందులో చాలామంది అవినీతి పరులే ఉంటారనుకోండి, ఆ ఓటు వేసిన వాళ్ళు కూడా చాలామంది అవినీతి పరులే ఉంటారు. కాబట్టి ఇంకా ఈ పార్టీ మారిపోతే ఎక్కడ మన మీదకి వచ్చి కేసులు పెట్టి గొంతు చూసుకుంటుందనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఓటు వేసి ఉండొచ్చు. ఇంకొంతమంది ప్రోద్బలంతో డబ్బులు ఆశ చూపించి ఓటు వేయించిండొచ్చు. అందరూ కాకపోయినా కానీ కనీసం 1 కోటి మంది అన్నా అవినీతిని ఎంకరేజ్ చేసే వాళ్ళే YSRCP పార్టీకి ఓటు వేశారని నా నమ్మకం. అది అంటే నేను అనుకుంటున్నాను ఆ విధంగా. అంత ఇంత ఇంకా ఇంత ఈ విధంగా ఇంత మోసం జరిగిన తర్వాత కూడా కనీసం YSRCP పార్టీకి ఓటు వేయడానికి మనసు ఎలా వచ్చిందంటే, ఇంత సమాజాన్ని నాశనం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నాశనం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మానవ సమాజానికి హానికరం ఈ YSRCP పార్టీ. ఎందుకంటే మన వైజాగ్లో కంటైనర్ కంటైనర్ డ్రగ్స్ వచ్చాయి వేరే దేశాల నుండి. అది వచ్చి మన విశాఖపట్నం ఓడరావులోని ఎందుకు వస్తుంది? మన ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ నాయకుల ప్రముఖుల యొక్క వాళ్ళ హెల్ప్ లేకపోతే యాక్చువల్గా వాళ్ళే చేసి ఉంటారు. వాళ్ళ ద్వారా మన రాజకీయ నాయకులు మన YSRCP పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడే అది వచ్చింది కాబట్టి ఈ పార్టీలో ఉన్న పెద్ద నాయకులే చేశారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. అది బయటపడుతుంది దగ్గరలో. ఇంత ఘోరాలు నేరాలు ఘోరాలు చేసిన తర్వాత కూడా YSRCP పార్టీకి ఒక 40% ఓటు బ్యాంక్ వచ్చింది. ఓటు వేసారంటేనే ఆశ్చర్యం, అది మెయిన్ ఆశ్చర్యం అయిపోతుంది. ఇంకా ఎలాంటి మనుషులు ఉన్నారో అర్థం అవ్వడం లేదండి వీళ్ళు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిచింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. 9వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నా రిక్వెస్ట్ ఇది, దయచేసి మిమ్మల్ని నమ్మి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మీకు ఇంత భారీ మెజార్టీగా గెలిపించారు. ఒకే ఒక కారణం ఏమిటి, ఈ అవినీతి చేసిన వాళ్ళని, అక్రమాలు చేసిన వాళ్ళని, అరాచకాలు చేసిన వాళ్ళకి తగిన శిక్ష విధించాలని మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూటమికి ఓటేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈ అరాచకాలని, అక్రమాలని, అన్యాయాలను, అవినీతిని అరికట్టాలనే ఉద్దేశంతో మీకు ఇంత మెజారిటీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళకందరికీ శిక్ష పడాలి. అవసరమైతే కొత్తగా చట్టాలు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరిని వాళ్ళు చేసిన అవినీతిని బయటకు తీసి వాళ్ళు ఎంతైతే అవినీతి చేశారో, ఎంత భూములైతే ఆక్రమణ చేశారో, ఎంత అవినీతి సొమ్ము అయితే దాచి దోచుకున్నారో అవంతా కక్కించాలి. తప్పనిసరిగా కక్కించి అందరికీ శిక్ష పడేలా చేయాలి. ప్రతి ఒక్కరికి, అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించాలి. అప్పుడే రాబోయే తరంలో, భవిష్యత్ తరంలో ఒక ఏదైనా అవినీతి చేయడానికి కానీ, అక్రమాలు అరాచకాలు చేయడానికి కానీ భయం ఉండాలి ప్రతి ఒక్కరికి. అలాంటి భయం క్రియేట్ అవ్వాలంటే ఇప్పుడు ఇలాంటి చేసిన వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని నీతిగా, నిజాయితీగా, చట్టరీత్యా శిక్షించాలి. ప్రతి ఒక్కరిని చట్టరీత్యా శిక్షించాలి. వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసి కావాల్సింటే వాళ్ళు చేసిన సొమ్ము, చిన్నటువంటి సొమ్మును వాళ్ళ ఆస్తులు జప్తు చేసి కావాల్సింటే వాళ్ళు చేసిన అప్పుల్ని తీర్చాలి. ప్రతి ఒక్కరూ ఎవరైతే అవినీతి చేశారో ప్రతి ఒక్కరిని చేయాలి. అందుకనేసి మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఓట్లు వేశారు ప్రజలందరూ. కాబట్టి ఇది తప్పనిసరిగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే 2014 సంవత్సరంలో మీరు ముఖ్యమంత్రిగా అధికారం వచ్చిన తర్వాత కొంతమంది YSRCP పార్టీలో ఉండే వాళ్ళని కూడా తీసుకున్నారనే అపవాదు కూడా ఉంది. దయచేసి అలాంటి కార్యక్రమాలు ఏమి చేసే పెట్టుకోవద్దండి. ఎందుకంటే మెజారిటీ, చాలా మెజారిటీ ఉంది. అలాంటి వాళ్ళని మళ్ళీ తీసుకునేసి వాళ్ళు చేసిన అక్రమాలు కూడా దాచిపెట్టాలని చూస్తే మాత్రం ప్రజలు మళ్ళీ ఒకసారి మిమ్మల్ని క్షమించరు. దయచేసి నేను ఒక తెలుగుదేశం పార్టీ వీరాభిమానిని, JANASENA పార్టీ వీరాభిమానిని, BJP పార్టీ వీరాభిమానిని, నాకు అంత అంత కూటమిలో కాబట్టి కడుపు కాలు చెప్తున్నాను. దయచేసి అవినీతి మూర్ఖుల్ని ప్రతి ఒక్కరిని శిక్షించాలి. వాళ్ళ ఆస్తులను జప్తు చేసి అప్పులు తీర్చాలి. ఇదే నా కోరిక.